ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
పాత చీరల్లో ఇంత మ్యాటర్ ఉందా తెలిస్తే రైతులు అస్సలు వదిలిపెట్టరు. విత్తు విత్తిన మొదలు పంట దిగుబడులు చేతికి అంది వచ్చే వరకు రైతులు తమ పంటలను కంటికి రెప్పలా కాపాడుకునే పరిస్థితులు నెలకొన్నాయి. ప్రతికూల పరిస్థితులను కూడా తట్టుకొని పంటలు కాపాడుకుంటున్నప్పటికీ అటవీ జంతువుల బారి నుండి పంటలను కాపాడుకోవడం కష్టతరంగా మారింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకుని పండించిన పంట చేతికొచ్చే సమయంలో అడవి పందులు దాడి చేసి తినేస్తున్నాయి. దీంతో వాటి బారి నుండి పంటను కాపాడుకోవడం కోసం రైతులు రాత్రిళ్లు నిద్రకు దూరమవుతున్నారు. మరికొందరైతే ఈ నష్టాన్ని భరించలేక వ్యవసాయం అంటేనే వెనుకంజ వేసే పరిస్థితి నెలకొంది. ఆదిలాబాద్ జిల్లాలో ప్రధాన వాణిజ్య పంటలైన పత్తి, సోయా, చిక్కుడుతో పాటు వరి, జొన్న, శనగ, వేరుశనగ, పెసర, మినుము తదితర పంటలను రైతులు సాగు చేస్తున్నారు. ఇంకా పండ్ల తోటలను కూడా పెంచుతున్నారు. అయితే వీటిపై అడవి పందులతో పాటు ఇతర వన్యప్రాణులు దాడి చేసి ఆ పంటలను ధ్వంసం చేస్తున్నాయి. పంట ఉత్పత్తులను తినడంతో పాటు వాటి సంచారంతో పంట నాశనం అవుతోంది. తెల్లవారుజామున లేదంటే అర్ధరాత్రి గుంపులు గుంపులుగా అడవి పందులు వచ్చి పంటలపై దాడి చేస్తున్నాయి. నోటితో భూమిని లోతుగా తవ్వుతూ మొక్క వేళ్లను పెకిలించి నష్టం కలుగజేస్తున్నాయి. అయితే అడవి పందుల బారి నుండి తమ పంటలను కాపాడుకోవడం కోసం జిల్లాలో చాలా చోట్ల రైతులు పాత చీరలను పంటల చుట్టూ రక్షణ కవచం కట్టి కాపాడుకుంటున్నారు. రంగురంగుల పాత చీరలను పంట చేలకు చుట్టూ కట్టడం వల్ల వాటిని చూసి అడవి పందులు బెదిరిపోయి పంట చేల వైపు రావని రైతులు అంటున్నారు. ప్రస్తుతం సాగులో ఉన్న వరి పొలాలు, పత్తి, సోయా, కూరగాయ పంటల చుట్టూ పాత చీరలను కట్టి కాపాడుకుంటున్నారు. ఒక్కో పాత చీర 15 నుండి 16 రూపాయలు చెల్లించి రైతులు కొనుగోలు చేసి తీసుకువస్తున్నారు. రైతులు ఇలా పంటలను అడవి పందుల బారి నుండి కాపాడుకోవడం కోసం పాత చీరలను వినియోగిస్తూ ఉండడంతో కొంతమంది ఈ పాత చీరల వ్యాపారం చేపట్టి ఉపాధిని పొందుతున్నారు. కొంతమంది హైదరాబాద్ తదితర సుదూర ప్రాంతాల నుండి పాత చీరలను కొనుగోలు చేసుకొని తీసుకువచ్చి ఇక్కడ రైతులు వాటిని విక్రయిస్తూ ఉపాధిని పొందుతున్నారు. ఒక్కో రైతు కనీసం తమ పంట విస్తీర్ణాన్ని బట్టి 50 నుండి 60 చీరల వరకు పాత చీరలను కొనుగోలు చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో తమ పంటలను కాపాడుకోవడం కోసం రైతులు ఇలా పాత చీరలను ఉపయోగిస్తున్నారు.